కీర్తనల గ్రంథము మూడవ అధ్యాయము ఎహోవా నన్ను బాధించి వారు ఎంతో విస్తరించి ఉన్నారు నా మీదకి లేచివారు అనేకులు దేవుని వలన అతనికి రక్షణ ఏమియు దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు ఎహోవా నీవే నాకు కేడెముగాను నీవే నాకు అతి అతిశయాస్పదముగాను నా తల ఎత్తు వాడవుగాను ఉన్నావు ఎలిగెత్తి నేను ఎహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చును ఎహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేలు కొందును పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను ఎహోవా లెమ్ము నా దేవా నన్ను రక్షింపు నా శత్రువుల నందరినీ దౌడ ఎముక మీద కొట్టువాడవు నీవే దుష్టుల పళ్ళు విరగ కొట్టువాడవు నీవే రక్షణ యహోవాది నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక i mean